హాయ్ ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే మనకు అరటి పువ్వు ఉంటుంది కదండి, అరటి పువ్వు కూర. అసలు ఈ కాలంలో ఎవరు అరటి పువ్వు కూర చేయటం లేదు. ఎందుకంటే అంతా హోటల్ ఫుడ్, హోటల్ స్టైల్లో బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు ఇవే తింటున్నారు. ఇది మన సాంప్రదాయమైన వంట అండి. మన పూర్వీకులు ఈ కూరను చేసేవాళ్ళు. ఈ కూర మర్చిపోయారు. చూడండి, అరటి పువ్వులోని మనకు ఈ పువ్వులే మనకు అరటికాయలుగా మారుతాయండి. ఇవన్నీ శుభ్రంగా మనం ఫస్ట్ అరటి పువ్వులన్నింటినీ కూడా మనం సపరేట్ చేసేయాలి. సపరేట్ చేసేసి శుభ్రంగా దాన్ని క్లీన్ చేయాలి. క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఒక 1 అవర్ పడుతుందండి. దీనిలో మనకు ఒక రెండు వస్తువులు తీసేయాలండి. అవి ఉండటం వల్ల కూర అనేది చాలా చేదుగా ఉంటుంది. అందుకనే మనం శుభ్రం చేసేటప్పుడు వాటిని తీసేసి దాన్ని ఏమంటారంటే పరాగరేణువు ఏదో అంటారండి దాన్ని. ఒక లేయర్ లాగా ఉంటుంది. చూడండి, ఇదిగోండి, ఇది ఆ రెండు తీసేయాలండి. ఈ రెండు తీసేసి మనం ఫ్లవర్ని అంతటిని శుభ్రం చేసేయాలి. తర్వాత మనం వాటిని శుభ్రంగా కట్ చేసేసి నీటిలో కడిగేయాలండి శుభ్రంగాను. ఎందుకంటే దానిలో కూడా కొంచెం మనకు దుమ్ము అనేది ఉంటుంది. శుభ్రంగా కడిగేసి పెట్టాలి. ఈ చెత్త అంతా పడేసాను. ఇప్పుడు వీటిని కట్ చేసి శుభ్రం చేసేస్తున్నాను. చేసేసిన వాటిని వేడి నీళ్ళలో మనం ఉడకబెట్టాలండి. ఇది ఉడకబెట్టేటప్పుడు మరీ ఎక్కువసేపు అవసరం లేదు, ఇది చాలా తొందరగా ఉడికిపోద్ది. చూడండి, ఇలా నీటిలో కడిగేసాను, పిండేసి వేడి నీళ్ళు వేసి ఉడకబెడుతున్నాను. ఉప్పు పసుపు వేసుకుంటున్నానండి. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత సపరేట్గా కొంచెం ఒక చిన్న కప్పుతో పెసరపప్పు కడిగి ఉడకబెడుతున్నానండి. ఈ ఉడకబెట్టడం అంటే మరీ మెత్తగా ఉడకబెట్టకూడదు, కొంచెం పలుకులు పలుకులుగానే ఉండాలి. చూస్తున్నారా, ఇలా మనం ఉప్పు పసుపు వేసి దీన్ని ఉడకబెడుతున్నాను. మూత పెట్టుకున్నాను. అదండి. ఇప్పుడు పెసరపప్పునండి. పెసరపప్పును కూడా ఒక చిన్న కప్పుతో తీసుకోవాలి. దాని క్వాంటిటీని బట్టి నేనైతే ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను. దాన్ని కడిగేసి పెట్టాను, నానబెట్టేసి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేస్తున్నాను. దీనిలో ఏమీ వేసుకోవట్లేదండి. ఇవి ఉడికే లోపల మనం ఆనియన్స్ని, అలాగే వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు రెడీ చేసి పెట్టుకోవాలి. వీటిని వడగట్టేసి తొందరగా చల్లగా అవ్వడానికి కొంచెం చల్లనీళ్ళు కూడా పోసేస్తున్నానండి. దీన్ని మళ్ళీ మనం గట్టిగా పిండాలండి. ఎందుకంటే మనం పిండలేదు అంటే అది కొంచెం చేదుగా వగరుగా ఉంటుంది. అందుకని పిండేయాలి. అందులో ఉన్న నీరంతా కూడా చూడండి, ఇలా నీట్గా పిండేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేడి చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, వేసుకోవాలండి. చూడండి, ఆవాలు జీలకర్ర వేసుకున్నాను, జీలకర్ర కూడాను ఇదిగోండి వేసుకొని ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు మనం ఆనియన్స్ని, గార్లిక్, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవండి పోపు వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చిగా ఉండగానే మనం ఈ అరటి పువ్వుని, ఉడకబెట్టిన అరటి పువ్వుని అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు ఉంది కదా, దానికి కూడా కొంచెం టేస్ట్ రావాలి కదా, అందుకని కొంచెం నేను పెసరపప్పు కోసమని కొంచెం వేస్తున్నాను, టేస్ట్కి సరిపడేట్టు. అదిగోండి, ఇలా వేసేసి పచ్చిగా ఉన్నప్పుడే వేసేయాలి. ఎందుకంటే ఈ దీంతో పాటు ఆనియన్స్తో పాటు మనకు ఈ అరటి పువ్వు కూడా కుక్ అవుతుంది. ఇప్పుడే నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను, ఆల్రెడీ పసుపు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఇది చూడండి ఫ్రై అయిపోయింది. లాస్ట్లో ఫ్రై అయిపోయినప్పుడు మనం ఈ కారం వేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు వేసుకోవాలండి. ముందుగా వేస్తే అది కూడా మనకు మెత్తగా పప్పులాగా అయిపోద్ది, పొడి పొడిగా రాదు. చూడండి ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగుంటుందండి. Please like, share, subscribe.